హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం ఇంట్లోనే సూపర్ టేస్టీగా chicken biryani ఎలా చేసుకోవాలో చూద్దామా? chicken biryani పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకోవాలి. చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి చికెన్ షాప్లో చికెన్ని కట్ చేసేటప్పుడు మీడియం సైజులో కట్ చేయించుకోవాలండి. చికెన్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. చికెన్ పీసులకి ఉప్పు కారం కలిసేట్టు కలుపుకోవాలండి. చికెన్కి ఉప్పు కారం కలిసేట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 1 ఇంచ్ అల్లం ముక్క, 10 పచ్చిమిర్చి, పొట్టు తీసుకున్న వెల్లుల్లి, 3 టమాటాలు, కాస్త పుదీనా, కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద నీళ్లు పోసుకున్న పాత్ర పెట్టుకోవాలి. నీళ్ళల్లోకి రాళ్ళుప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్, కాస్త కొత్తిమీర పుదీనా వేసుకుని నీళ్ళని కలుపుకోవాలి. నీళ్ళని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేస్తున్న ఎర్రగడ్డలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలోకి 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఓల్డ్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని 1 నిమిషం పాటు కలుపుకోవాలి. చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చికెన్ పీసుల్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 స్పూన్ల ధనియాల పౌడర్, 1.5 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు బిర్యానీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ ముక్కలకి మసాలాలు అంటేట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని చికెన్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరో స్టవ్ మీద పాత్రలో పెట్టుకున్న నీళ్లు మరుగుతున్నాయి. ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి.
ఇప్పుడు ప్లేట్ తీసి చికెన్ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. 70% కుక్ అయిన చికెన్ ముక్కల్లోకి 1.5 కప్ పెరుగు వేసుకుని కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 90% ఉడికిన చికెన్లోకి కొత్తిమీర పుదీనా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గ్రేవీని గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ మీదకి ఉడికిన రైస్ ఒక లేయర్గా వేసుకోవాలి. రైస్ మీదకి బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే రైస్ మీదకి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న గ్రేవీని వేసుకోవాలి. ఇప్పుడు మరో లేయర్ రైస్ వేసుకోవాలి. చికెన్ మీదకి రైస్ మొత్తం వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర పుదీనా వేసుకుని ఫుడ్ కలర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ప్యాన్ మీదకి బిర్యానీ పెట్టుకుని 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. బిర్యానీ 10 నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసి బిర్యానీని ఒక బేషన్లోకి వేసుకోవాలి. chicken biryani కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా chicken biryani రెడీ అయిపోయింది. chicken biryani ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినడమే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.